రండి.
హాయ్ అండి, welcome to Srivalli Collections.
hi మా, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నానండి, బాగున్నారా?
అవును. శారీస్ ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
సూపర్ అండి, చాలా బాగుంది.
ముందు మా సబ్స్క్రైబర్లు నమస్తే చెప్పేద్దాం మనం, ఓకేనా?
హాయ్
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వల్లి కలెక్షన్స్ నేను మీకు మంచి మంచి శారీస్ని అందించాను కదండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందరికీ కూడా బడ్జెట్ రేంజ్ చాలా బాగా నచ్చాయి. అయితే వాళ్ళది డ్రెస్సులు కూడా ఉంది. నాకు ఆ రోజే చెప్పింది ఆ అమ్మాయి, మంచి డ్రెస్సెస్ సంబంధించి చాలా కలెక్షన్ బాగుంటుంది మేడం, రీజనబుల్గా మేము ఇస్తామని చెప్పి చెప్పారు. నాకు ఇంకా మీకు తెలుసు కదా మన విజి. కాకపోతే ఏంటంటే నేను ఎక్కడ తక్కువ అనేది చూసుకుంటూ ఉంటానండి. మన సబ్స్క్రైబర్లకి ఎంత యూజ్ అవుతుంది అనేది కూడా మనకు ముఖ్యం కదా. సో నేను ఏంటంటే ఆ అమ్మాయితో కూడా మాట్లాడినప్పుడు మీకు చీరలు ఎలా అనిపించాయో తక్కువ బడ్జెట్లో డ్రెస్సెస్ కూడా అలాగే అనిపిస్తాయి. మీరు చూడండి ఫస్ట్, మీకు తక్కువ అనిపిస్తేనే మీరు మాకు వీడియో చేయండి అన్నారు. నాకు ఒక పది నిమిషాలు మీరు అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఉండండి, చక్కగా అన్నీ కూడా చెక్ చేసేసి మంచి వీడియో అందించేస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొకటి అండి, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు చక్కగా వీడియో కాల్ ద్వారా చూసుకుని మీకు నచ్చినవి తీసుకోవచ్చు, ఎక్కడున్న వారైనా సరే. కలెక్షన్ అయితే మరి చాలా బాగా కనిపిస్తుంది. మరి ధరలు ఎలా ఉన్నాయో అన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీవల్లి కలెక్షన్స్, వల్లి కలెక్షన్స్ కాదండి, శ్రీవల్లి కలెక్షన్స్ గుర్తుపెట్టుకోండి. శ్రీవల్లి కలెక్షన్స్ నుంచి నేను చీరలు అందించాను, మీ అందరికీ ఎంత బాగానో నచ్చాయి. ఇప్పుడు మరి ఈ స్టోర్ ఎక్కడుందో కూడా నేను మీకు చెప్పాలి కదా. కేపీహెచ్పి షాపింగ్ ఏరియాలో మలబార్ గోల్డ్ పక్క గల్లీలో వస్తేనే ఫోర్త్ హౌస్ అండి. బిల్డింగ్ పైన మీకు కనిపిస్తూనే ఉంటుంది. నేను అలాగే వీరికి సంబంధించిన అడ్రస్, లొకేషన్ అన్నీ కూడా నేను మీకు క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. హాయ్ అమ్ములు, నేను అప్పుడు వెంటనే వద్దాం అనుకున్నా కానీ కుదరలేదు.
హాయ్ అండి.
మీ దగ్గర డ్రెస్సెస్ అని అన్నాను అప్పుడే అనుకున్నాం కదా, అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
అన్నీ హోల్సేల్ ప్రైజెస్ అండి, starting from five hundred.
Five hundred
Single pieces అయితే త్రీ హండ్రెడ్ నుండి స్టార్ట్ ఉంది.
బా త్రీ హండ్రెడ్కే టాప్స్.
యా,
డ్రెస్సెస్ అయితే three piece set, two piece set కూడా ఉంటుందా?
టూ పీస్ సెట్ కూడా ఉంటుంది. మెయిన్గా అయితే three piece, party wear, daily wear, casuals అని
అయితే ఒక పని చేద్దాం మనం, కొంచెం డైలీ వేర్ కొన్ని టాప్స్ త్రీ హండ్రెడ్ అంటున్నావు కదా, నాకు కూడా కొంచెం ఎందుకో త్రీ హండ్రెడ్ అనేటప్పటికీ వేరే రెండు కొనుక్కుంటే బాగుండు అన్నట్టుంది. అవి తర్వాత కొంచెం పార్టీ వేరు, అలా కొన్ని కొంత కలెక్షన్ మనం చూపిద్దాం.
ఓకే
రండి మీరు కూడా చూసేద్దరు కానీ. త్రీ హండ్రెడ్ నుంచి టాప్స్ అంటే కొంచెం మనకి డైలీ వేర్కి దానికి చాలా బాగుంటుంది కదా. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది.
ఉంది మ్యామ్,
మినిమం ఇన్నని బుక్ చేసుకోవాలని ఉంటుందా, ఒక్కటైనా ఇస్తారా?
ఎన్నైనా బుక్ చేసుకోవచ్చు.
ఒక్కటైనా ఇస్తారు కదా. నచ్చితే పదైనా బుక్ చేయొచ్చు, అంతేనా? ఫస్ట్ మనం చూపించేద్దాం. క్లాత్ బాగుంది, మంచిగా ఉంది. చిన్న ఫ్లోరల్ ప్రింట్ డిజైన్ తోటి వచ్చింది. అంటే ఇప్పుడు ఇందులో మనకి సైజులు ఎలా అమ్మా? అన్నీ దొరుకుతాయి, అన్ని సైజులు ఉంటాయి, అన్ని సైజెస్ ఉంటాయి.
అన్ని సైజెస్ ఉంటాయి. త్రిబుల్ ఎక్స్ఎల్
అచ్చా, అంటే మామూలు స్టార్ట్ అయ్యేది ఎం నుంచి స్టార్ట్ అవుతాయి?
ఎం నుండి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు.
అచ్చా, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా హాయిగా విజిట్ చేయొచ్చు. మనం మార్కెట్కి వచ్చినప్పుడు మలబార్ గోల్డ్ పక్క గల్లీలోంచి వస్తే ఫోర్త్ బిల్డింగే Srivalli Collections అని బోర్డు కనిపిస్తుంది. nagasree diaries నుంచి వచ్చామని చెప్పండి, తప్పకుండా అది లోపల దాచిని కూడా మీకు చూపిస్తారు. ఇది ఎంత ఉందమ్మా ఒకసారి ప్రైస్ చూసి?
ఇది ఫోర్ హండ్రెడ్ ఉంది మ్యామ్.
ఫోర్ హండ్రెడ్. ఫోర్ హండ్రెడ్లో ఎంత బాగుందో. ఫైవ్ ఫిఫ్టీ, ఫోర్ హండ్రెడ్, తర్వాత ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజెస్లోనే ఉన్నాయండి. ఇది చాలా బాగుంది అమ్మలు. ఇది ఎంతవరకు ఉంది?
ఫోర్ సెవెంటీ అండి. ఇది
ఫోర్ సెవెంటీ, చాలా బాగుంది. ఇందులో ఇప్పుడు మాకు సైజెస్ కావాలంటే దొరుకుతాయి.
దొరుకుతాయండి
ఓకే, ఇందులో సైజెస్ ఉంటాయండి. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. డైలీ యూస్కి చాలా బాగుంటాయండి. అట్లా టాప్స్ లాను కొంచెం ఆ ఏజ్ వాళ్ళని టాప్స్లా యూజ్ చేయొచ్చు, మీ ఏజ్ పిల్లలు ఫ్రాక్ లాగా యూజ్ చేయొచ్చు.
ఫ్రాక్ లాగా.
ఇదైతే చాలా బాగుంది. ఎంత ఉంది అమ్మలు?
ఇది త్రీ నైంటీ అండి.
త్రీ నైంటీ అంటే అలా పక్కన పెట్టమంటావా మా కోడలికి? ఎంత బాగుందో. క్లాత్ కూడా చాలా బాగుందండి. అంటే మిషన్లో వేసేసుకున్నా కూడా మనకి రఫ్ అండ్ టఫ్గా చాలా బాగుంటాయి.
రఫ్.
నెక్స్ట్ ఇప్పుడు ఈ చుట్టుపక్కలంతా కూడా మనకి మార్కెట్కి వస్తాం కదండి, వచ్చినప్పుడు ఒకసారి స్టోర్ని మీరు విజిట్ చేయండి. మీకు ఏమనిపించిందో కూడా నాకు చెప్పండి. ఇది కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. ఇక్కడ కొంచెం మనకి వర్క్ చేసింది అటాచ్ చేశారు, అంటే పార్టీ వేర్ కింద అయిపోయింది.
యా, ఇది ఫైవ్ ఫిఫ్టీ అండి.
ఎంత ఉంది అమ్మలు ఇది? ఫైవ్ ఫిఫ్టీలో ఎంత బాగుందో చూడండి. ఫ్రాక్ కూడా, క్లాత్ కూడా చాలా బాగుంది. మీకు కావాలి అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. మనకి తక్కువ ధరకు వస్తాయి, క్వాలిటీ బాగుందంటే నేను తప్పకుండా షూట్ చేస్తాను, మీ అందరికీ తెలిసిన విషయం కదా. ఇది కూడా చాలా బాగుంది. మనకి ఇది ప్యూర్ కాటన్లో వచ్చింది.
త్రీ ఫిఫ్టీలో వస్తుందండి ఇది. Only three fifty just.
Three fifty. ఎంత బాగుందో, వినటానికి కూడా హాయిగా ఉంది.
Hand హ్యాండ్స్ కూడా లోపల ఉన్నాయి.
కావాలంటే హ్యాండ్స్ లేదంటే స్లీవ్లెస్ యూజ్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి, కాటన్ ఫ్యాబ్రిక్ ఇది. నెక్స్ట్ దేనికి అదే బాగున్నాయండి. క్లాత్ బాగుంది, ముందు డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ అసలు మరి త్రీ ఫిఫ్టీలో మరి ఇంత మంచి క్లాత్ ఎలా వస్తుంది? మనకి ఏమి రానే రావు కదా మూడు వందల యాభైలో, హోల్సేల్ ధరల్లో వచ్చినట్టే. ఇది కూడా చాలా బాగుంది.
ఫోర్ సెవెంటీ అండి.
చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
Four seventy.
Four seventy. బాగున్నాయి. ఫోర్ సెవెంటీ త్రీ ఫిఫ్టీలో కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ అమ్మా.
ఇవి three piece set ma'am.
అచ్చా, టూ పీస్ వస్తుంది, three వస్తుందా?
Three three
ఓకే, కాటన్ మనకి బాటిక్లో వచ్చిందండి.
కాటన్
Three piece. Sizes triple X L వరకు దొరుకుతాయి.
triple X L వరకు ఉన్నాయి.
ఇంక జర్నీస్కి అది బాగుంటుంది. ఇది ఇది బాటమ్ అండి, ఎంత బాగుందో అసలు హాయిగా దుప్పట. మనం క్లాత్ తీసుకుని కుట్టించుకుని ఆ కుట్టు కూళ్ళు ఇచ్చి ఆ బాధపడక్కర్లా, ఇలా వేసేసుకోవచ్చు.
ఇది జస్ట్ ఫైవ్ సిక్స్టీ అండి. ఫైవ్ సిక్స్టీ రూపీస్.
నిజమే,
నిజమే అండి.
నువ్వు మొన్న చీరల్లోనూ అలాగే షాక్ ఇచ్చావు. పదిసార్లు అడిగాను నిజమేనా నిజమేనా అని. అంటే మా అమ్మాయికి అలవాటు లేక ఒక్కోసారి పొరపాటు చెప్పచ్చు కదండి. ఫైవ్ సిక్స్టీలో ఎంత బాగుందో. నాకైతే డబుల్ ఎక్స్ఎల్ చూడమ్మా, నేను జర్నీలు ఉన్నాయి పట్టుకుని వెళ్తాను. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది.
షాల్.
బాటమ్ కూడా మంచి క్వాలిటీగా ఉందండి. మెటీరియలే రాదు అసలు, అలాంటిది మంచిగా వస్తుంది. అంటే ఒక రకంగా మీరు హోల్సేల్ చీరలు ఇచ్చినట్టే ఇచ్చేస్తున్నారు.
Yeah ma'am.
ఓకే, నెక్స్ట్ అమ్మా. ఇందులో మీకు త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా దొరుకుతాయండి. చాలా బాగున్నాయి, డైలీ యూస్కి బెస్ట్, చాలా బాగున్నాయి అసలు.
ఇందులో యా అండి. ఇందులోనే ఈ కలర్ ఎల్లో కలర్ సేమ్.
ఎంత బాగుందో, బ్యూటిఫుల్ అండి అసలు. మనకి ఆ ధరకి అంత చక్కగా రావడం అంటే అసలు చాలా చాలా చీప్ అనమాట. ఒక మాటలో చెప్పాలంటే చాలా చీప్. నెక్స్ట్ అమ్మా,
ఇది కూడా త్రీ పీస్ సెట్ మ్యామ్. ఇది just six hundred.
Six hundred. Six హండ్రెడ్లో కూడా ఎంత బాగుందో చూడండి. ప్లస్ మళ్ళీ మీరు మిషన్ వాష్ చేసేసుకోవచ్చు, క్లాత్ అలా ఉంది, మంచిగా ఉంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు. దుప్పటా కూడా చాలా బాగా ఫ్లో, ఇదే డిజైన్ దుప్పటా ఇచ్చారు. బాటమ్ కూడా ఎంత బాగుందో చూడండి, కరెక్ట్ మ్యాచింగ్. హాయిగా కాలేజ్కి వెళ్ళే పిల్లలకి రెండు మూడు డ్రెస్సులు కొనేయచ్చు, డైలీ వేర్కి బాగుంటాయి కదా. సో నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం, మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇప్పుడు నేను చూపించినంత వరకు కూడా చాలా బాగున్నాయండి. త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేస్తే మ్యాక్సిమం మనం సిక్స్ ఫిఫ్టీ రేంజ్ వరకు ఇచ్చేవాము అంతే కదా. చాలా బాగున్నాయి. మీకు ఫ్రాక్ లాగా ఎలా కావాలంటే, టాప్స్ లాగా ఎలా కావాలంటే అలా తీసుకొచ్చి, ఇంకా చాలా కలెక్షన్ ఉందిలేండి. మనం వీడియోలు అన్నీ చూపించలేం కాబట్టి నేను స్టోర్ మీకు పరిచయం చేస్తున్నాను. మీరు స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ ఎలా ఉందో కూడా చూడాలి కదా, అది కూడా చూసేద్దాం. నెక్స్ట్ ఎంత ధర ఉంటుందమ్మా?
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ మ్యామ్.
ఒకసారి ప్రైస్ కూడా చూడు, బాగుంది ఇది కూడా.
Twelve hundred ma'am.
Twelve హండ్రెడ్లో చాలా బాగుంది కదా. ట్వెల్వ్ హండ్రెడ్లో మనకి ఇక్కడ మగ్గం వర్క్ వచ్చిందండి. మగ్గం వర్క్ వచ్చి ప్లస్ మనకి బాటమ్ కూడా సేమ్ ఇచ్చారు. మంచి ఫ్యాబ్రిక్ ఇది కూడా. అసలు రఫ్ అండ్ టఫ్గా మీరు ఒకవేళ ఏ అబ్రాడో వెళ్తున్నారనుకుంటే తీసేసుకుంటే రఫ్ అండ్ టఫ్గా వాడి వాడేయచ్చండి మిషన్స్లో. తర్వాత మనకి టస్సర్లో, టస్సర్ కదా, ఆర్గంజా దుప్పటా వచ్చింది. ఇంత బాగుండి కూడా ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి.
దొరుకుతాయి.
ఇందులో కలర్స్ కావాలంటే ఇలాగా రకరకాల డిజైన్స్లో దొరుకుతాయండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, సైజెస్ కూడా త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
త్రీ ఎక్స్ఎల్ వరకు.
ట్వెల్వ్ ఫిఫ్టీ బాగుందండి.
Not twelve fifty, twelve hundred.
Twelve fifty sorry twelve hundred. ఇంకా యాభై తగ్గించింది అమ్మాయి, చూసారా, మళ్ళీ రిపీట్ అవుతుంది అనమాట. ఇది పెంచుతుందేమో అనుకుంటే యాభై తగ్గిస్తుంది. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా సేమ్
చీరలు ఏమన్నారమ్మా అప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళు, వాళ్ళు బాగున్నాయన్నారా?
బాగున్నాయి అన్నారు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
మీ నుంచి మంచి కలెక్షన్ తక్కువలో వచ్చిందని హ్యాపీ ఫీల్ అయ్యారు.
యా
అలాగే డ్రెస్సెస్ కూడా అండి. శ్రీవల్లి కలెక్షన్స్ మనకి కేపీహెచ్బి మార్కెట్ ఏరియా అంతా ఉంది కదా, మలబార్ గోల్డ్ పక్క గల్లీలో ఫోర్త్ బిల్డింగ్ అండి, సెకండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. చక్కగా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ముందు ఫస్ట్ నేను గమనించిన దాన్ని కూడా చూస్తే క్లాత్ బాగుందమ్మా, మంచిగా ఉంది. ఇది బాటమ్ వస్తుంది, దుప్పటా మనకి ఆర్గంజా దుప్పటా వస్తుంది, చాలా బాగుంది.
ఆర్గన్స్
ఇది ఎంత ఉంది అమ్ములు?
ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
Twelve hundred. ఇంకా యాభై నన్ను కలపద్దని గట్టిగా చెప్పిందండి. Twelve hundred.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ డ్రెస్, పార్టీ వేర్. హాయిగా అలా చక్క చిన్న పార్టీకి వెళ్ళిపోవచ్చు.
యా, చిన్న చిన్న parties, kitty party.
ఇందులో కలర్స్ దొరుకుతాయి, సైజులు కూడా దొరుకుతాయండి.
Size
నెక్స్ట్ అమ్మా, నెక్స్ట్ ఇంకా బాగుంది. అయ్యో మా కోడలు పట్టుకుని వచ్చేవలసిందే. నేను రేగిపళ్ళు ఇవన్నీ తీసుకుని వెళ్దామని వచ్చానండి మార్కెట్లోకి. సరే ఈ అమ్మాయి నాకు ఫోన్ చేస్తుంటే సరే మనం ఎలాగో డ్రెస్సెస్ ఒకసారి చూసేద్దాం అనుకున్నా, మా కోడలు పట్టుకొచ్చేసి ఉంటే బాగుండేది సెలెక్ట్ చేసుకునేది. ఇది కూడా చాలా బాగుంది. మనకి రా సిల్క్ టైప్లో అండి, సాఫ్ట్ వచ్చింది. సా Chanderi fabric, sorry raw silk Chanderi sequence work ఇచ్చి ఎంబ్రాయిడరీ ఇచ్చారు. దీనికి ఆర్గంజా దుప్పట చాలా బాగుంది. బాటమ్ కూడా మంచిగా వచ్చింది. మంచి పార్టీ వేర్ డ్రెస్. ఎంత ఉంది అమ్ములు?
twelve thirty thirty.
twelve thirty, యాభై లేదు, ట్వెల్వ్ థర్టీయే ఉందండి. ఇందులో అన్ని సైజెస్ ఉన్నాయి, కలర్స్ దొరుకుతాయి ఇందులో, వైట్ ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
Yeah, colours కూడా ఉన్నాయి. యా, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి.
ఓ నెక్స్ట్ మీరు పిక్ పెట్టేసేయండి, వాళ్ళు ఇందులో కలర్స్ చూపిస్తారు, మీ సైజ్ చెప్పేయండి, చక్కగా మీకు కొరియర్ చేస్తారు. నెక్స్ట్ మళ్ళీ మగ్గం వర్క్ మోడల్, ఇది కూడా చాలా బాగుందండి. ప్రతి దాంట్లో కూడా మీకు కలర్స్ ఉంటాయి. ధర మాత్రం చాలా రీజనబుల్ ఉంది. ఇది మనకి దుప్పటా వస్తుంది. ఇది ఎంత ఉందమ్ములు?
దుపట్టా Eleven eighty one,
Eleven eighty, eleven ఎయిటీలో వస్తుందండి, పదకొండు వందల ఎనభై రూపాయలు. మీకు ఏదైనా
ఎనభై ఒకటి ఎనభై ఒకటి.
ఒకటి ఉందంట, మళ్ళీ రూపాయి పెరిగిందండి, ఒక రూపాయి వెతుక్కుని తెచ్చుకోండి. పదకొండు వందల ఎనభై ఒక్క రూపాయలండి. సరదాగా ఏడిపిస్తున్నాను ఆ అమ్మాయిని, అంతే ఏమనుకోవద్దు. బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. నెక్స్ట్ దానికి వెళ్దామమ్మా. బాటా రేటు పెట్టారు ఒక రూపాయి, తప్పదు, ఎందుకంటే హోల్సేల్ అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా అలా తగ్గుతాయండి. ఇది కూడా బాగుంది. ఇది మనకి చందేరి వస్తుంది, దుప్పటా వచ్చి ఇలా వస్తుందండి. జార్జెట్లో చిన్నగా మనకి వర్క్ తోటి వచ్చింది, చాలా బాగుంది. ఇవి ఎంతవరకు ఉండొచ్చు
ప్యాంట్కి కూడా క్లాత్, ప్యాంట్కి కూడా డిజైన్ వచ్చింది.
కదా, డిజైన్ వచ్చింది, బాగున్నాయి. ఎన్ని వయసు పిల్లలకి చాలా బాగుంటాయి. కాలేజ్కి వెళ్ళదు మాకు కూడా.
దీని ప్రైస్ మీరు గెస్ చేయండి.
అబ్బో నాకే పజిల్ పెట్టింది. అంటే ఇప్పుడు చెప్తున్నావుగా ఆ సి ఆ సిరీస్లోనే ఉంటాయేమో eleven hundred twelve hundred.
Just seven fifty అండి.
చూసారా, షాక్ ఇచ్చింది. బాగుందండి, సెవెన్ ఫిఫ్టీలో చాలా బాగుంది, మంచిగా. మనం మామూలుగా రిలయన్స్ బ్రాండ్లో అక్కడ మాత్రమే అలా అలా తక్కువ చూస్తాము, అలా చాలా చక్కటి క్వాలిటీతోటి చక్కటి ధరలతోటి ఉన్నాయండి. నెక్స్ట్ అమ్మలు ఇది కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, ప్రతిదీ కూడా త్రిపుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది.
త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
ఇది దుప్పట షిఫాన్, మనకి షిబోరి డిజైన్లో షిఫాన్ దుప్పటా వచ్చిందండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీ సైజ్ చెప్పండి. ఇది కూడా ధర చెప్పేమో Eight fifty.
ఇది eight fifty ma'am.
Eight ఫిఫ్టీలో కూడా చాలా బాగుందండి, మంచి దుప్పట ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చింది. నెక్స్ట్ టిష్యూ వచ్చి ప్లస్ మళ్ళీ మనకి వర్క్ వచ్చిందండి, మగ్గం వర్క్ లాగా వచ్చింది నెక్ దగ్గర మనకి.
Tissue ma'am.
తర్వాత అంతా కూడా చిన్న చిన్న బుటీ స్టైల్ వచ్చింది.
ఇది టస్సర్లో ఇచ్చారు, టస్సర్లో దుప్పటా వచ్చింది. Party wear pant pure cotton ఇచ్చారు.
Pant cotton
ప్యాంట్ ఏమో ప్యూర్ కాటన్ ఇచ్చారు, ప్యాంట్ కాదు సారీ బాటము. టాప్ వచ్చి మనకి ప్యూర్ టిష్యూ లాంటి ఫ్యాబ్రిక్ ఇచ్చి దాని మీద చక్కగా మగ్గం వర్క్ చేశారు. దుప్పటా ఏమో మళ్ళీ టస్సర్లో ఇచ్చారు మంచిగా. ఇది మళ్ళీ రెండు మూడు వాటికి కూడా దేనికైనా యూస్ చేసుకోవచ్చు.
use చేసుకోవచ్చు.
ఎంత ఉందమ్మా ఇది?
ఇది just seventeen hundred.
Seventeen hundred. చాలా బాగుందండి. ఇందులో మీకు త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా దొరుకుతాయి. ప్లస్ ఏంటంటే కలర్స్ కూడా ఉంటాయి. ఇందులో కలర్స్ ఉంటాయి కదా, దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి.
Colours ఉంటాయి.
నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఇది కూడా బాగుందండి, కొంచెం క్రేప్ ఫ్యాబ్రిక్లా ఉంది. ఇది కూడా బాగుంది. స్ట్రైట్ కట్ వస్తాయేమో ఇవన్నీ కదా.
Yeah ma'am.
ఇది బాటమ్, ఇది బాటమ్ వచ్చింది. ఇది టాప్, టాప్ అంతా కూడా మళ్ళీ మగ్గం వర్క్ వచ్చింది. దుప్పటా, దుప్పటా లెనిన్లో ఇచ్చారు, లెనిన్లో కరెక్ట్ మ్యాచింగ్ తోటి ఇచ్చారు. ఎంత ఉంది అమ్మలు ఇది?
Eleven hundred.
Eleven హండ్రెడ్లో చాలా బాగుంది. నెక్స్ట్ అమ్మ ఇందులో కూడా మీకు కలర్స్ దొరుకుతాయండి. నేను కలెక్షన్ అంతా చూపిస్తున్నాను, మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫేవరెట్ కలర్ ఎల్లో వచ్చేసింది, ఎంత బాగుందో ఎల్లో బాగుంది, మంచిగా ఉంది. ఇవి మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, క్లాత్ బాగుంది కాబట్టి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయొచ్చు మీరు. ఓకే, బాటమ్ సో దుప్పటా వచ్చి ఆర్గంజా వచ్చింది, బాగుంది. ఇది ఆర్గంజాలో వచ్చిందండి, కలర్ కూడా చాలా బాగుంది.
White and pink.
ఇది కూడా బాగుంది. వైట్ వచ్చి మనకి ఇక్కడ లేస్ లాగా చాలా బాగా ఇచ్చారు. ఆర్గంజా మీద చికెన్ కర్రీ వర్క్లా చేశారు. దుప్పటా కూడా మీకు మొత్తం ఆర్గంజానే వస్తుంది వర్క్ వచ్చి. ఆ తర్వాత మిడిల్లో కూడా సీక్వెన్స్ వర్క్తో పాటు వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. బాటమ్ కూడా మీకు కాలు దగ్గర చాలా చక్కగా, అంటే పాదం దగ్గర మళ్ళీ మంచిగా బార్డర్ లాంటిది కూడా ఇచ్చారు. ఎంత ఉందమ్మా?
Eleven forty two.
Eleven. ఏదైనా రీజనబుల్గా ఉన్నాయండి, వినటానికి కూడా హాయిగా త్రీ ఫిఫ్టీ నుంచి లెవెన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, ఇది చాలా బాగుంది, కలర్ బాగుంది, ప్లస్ దుప్పటా బాగుంది, దీనికి మంచిగా ఉంది దుప్పటా, చాలా బాగుంది ఇది కూడా. ఇందులో కలర్స్ దొరుకుతాయి.
Colours twelve seventy five ma'am.
ఎంత ఉన్నాయమ్మా ఇవి? Twelve seventy five, పన్నెండు వందల డెబ్బై ఐదు రూపాయల్లో మీకు ఈ డ్రెస్ వస్తుంది. ఇందులో త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి, కలర్ ఆప్షన్ కూడా ఉంది. బల్క్గా కావాలన్నా ఎక్కువ మొత్తంలో కావాలన్నా తీసుకోవచ్చు, ఒక్కటి కావాలన్నా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కూడా చాలా బాగుంది. దుప్పటా వచ్చి మనకి చందేరి ఫ్యాబ్రిక్, చందేరి ఫ్యాబ్రిక్లో ఇలా ఫ్లోరల్ తోటి దుప్పటా ఇచ్చారు. నెక్ దగ్గర అంతా కూడా మగ్గం వర్క్ చేశారు. ఇది బాటమ్, బాటమ్ వచ్చి మనకి ప్లెయిన్ వస్తుంది. జర్నీస్కి వాటికి చాలా బాగుంటాయి. ఇది ఎంత ఉందమ్మా? Twelve fifty.
Twelve fifty.
ఇది ట్వెల్వ్ ఫిఫ్టీలో ఉంది. నెక్స్ట్ మంచి యాష్ కలర్, ఇది కూడా బాగుంది. దీనికి కూడా చందేరి దుప్పటా ఇచ్చారు, ఇదంతా మగ్గం వర్క్ ఇచ్చారు. ఇవి ఎప్పుడు బాగుంటాయండి, క్లాస్కి ఉంటాయి.
పార్టీ పార్టీకి వెళ్ళిపోవచ్చు, కాలేజీలకు వెళ్ళిపోవచ్చు, వర్క్ చేసేవారు ఎలా అయినా డైలీ వేసుకోవచ్చు. అలా చాలా బాగుంటాయి. ఈజీ వాష్, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది కదా, మీరు ఈజీగా వాష్ చేసుకోవచ్చు. ఎంత ఉందమ్మా ఇది? Twelve fifty, twelve hundred.
Twelve hundred.
Next three fifty నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. నేను కొన్ని డ్రెస్సెస్ చూపిస్తున్నాను, మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది దుప్పటా వస్తుంది, చందేరి దుప్పటా వస్తుంది. ఇది కూడా బాగుంది. ఇక్కడంతా మనకి పీటా వర్క్ స్టైల్ ఇచ్చారు. కలర్ బాగుంది, మంచిగా ఉంది కలర్. ఎంత ఉందమ్మా?
Sixteen fifty అండి.
సిక్స్టీన్ ఫిఫ్టీలో మీకు ఈ పార్టీ వేర్ డ్రెస్ వస్తుందండి. అంటే మీ దగ్గర మామూలుగా త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి ఎంతవరకు ఉన్నాయి?
Two thousand.
Two thousand లోపల. చాలా బాగున్నాయండి. అంటే మన బడ్జెట్ ప్రకారంగా హాయిగా, అంటే ఒక రకంగా హోల్సేల్ ధరలాగా. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది మనకి ఆర్గంజా కాదు కానీ టస్సర్ ఫ్యాబ్రిక్లా ఉంది, ఇది ఫ్లోరల్ లాగా. దీనికి ఇక్కడ మగ్గం వర్క్ ఇచ్చారు. పార్టీ వేర్ డ్రెస్ అంటే మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, వాళ్ళు మీకు కొరియర్ చేస్తారు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు.
ఇది just eleven eighty one.
Eleven eighty five చాలా బాగుంది అంతే.
Eighty one.
<laughs> ఇది కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది మొత్తం tussar tissue, tussar tissue fabric వచ్చింది మనకి. బార్డర్ శారీ టైప్ లాగా వచ్చింది, అజ్రక్ ప్రింట్ అంటారు కదా, ఆ స్టైల్లో వచ్చింది. ఇది బాటమ్ బాగా ఇచ్చారు. ఇది ఇది ఎంత ఉంటుందమ్మా?
Twelve hundred.
Twelve hundred. బాగుంది, ఇది చాలా బాగుంది. శారీ తీసుకుని వాళ్ళు బహుశా కుట్టుండొచ్చు, కానీ చాలా అందంగా వచ్చింది. ఇక్కడ మగ్గం వర్క్ ఇచ్చారండి, కాలర్ అంతా మనకి మగ్గం వర్క్ వచ్చింది. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. బా ఇది నాకు బాగా నచ్చింది, చాలా బాగుంది.
Maroon.
కలర్ కూడా చాలా బాగుందండి. ఇది ఫ్యాబ్రిక్స్ కూడా చాలా హాయిగా ఉన్నాయి, అంటే డైలీ యూస్కి వాడేలాగా చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్. లోపల లైనింగ్ కూడా మంచిగా ఉంది. ఇది వచ్చి మగ్గం వర్క్ వస్తుంది. దుప్పటా వచ్చి మనకి ఇలా ఫ్లోరల్ ప్రింట్ తోటి వస్తుంది. నెక్స్ట్ ఇది బాగుంది, లావెండర్ కలర్ కదా, ఇది చాలా బాగుంది.
మంచి లావెండర్ కలర్.
ఇది ఎంత ఉంటుందమ్మా డ్రెస్? ఇది అలా చేయమంటావు, మళ్ళీ పరీక్ష పెట్టింది.
గెస్ చేయండి.
ట్వెల్వ్ ఫిఫ్టీ కాదా?
కాదండి,
<laughs> ఎంతవరకు ఉండొచ్చు?
Fourteen fifty.
Fourteen fifty. చాలా బాగుందండి, మంచి వర్క్ వచ్చింది, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. ఇదేమో మనకి దుప్పటా కూడా చక్కగా చందేరిలో వచ్చింది, చాలా బాగుంది. మీకు ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి, సైజెస్ కావాలన్నా కూడా దొరుకుతాయి. నెక్స్ట్ అమ్మా డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి, నాకైతే నచ్చాయి. క్లాత్ బాగున్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి. అంటే బడ్జెట్ రేంజ్లో మరీ హైఫైగా కాకుండా డైలీ వేర్కి, ఇప్పుడు మన డైలీ వేర్ శారీస్ ఎలా అయితే అనుకుంటామో డ్రెస్సెస్ కూడా అంతే అవసరం. అవన్నీ కూడా ఇక్కడ మీకు బడ్జెట్లో దొరుకుతాయి, చాలా బాగున్నాయి. త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేసి మ్యాక్సిమం మనం ఎంతవరకు వెళ్ళాం, సిక్స్టీన్ వరకు వెళ్ళాము అంతే, ఇంకా అంత మించి కూడా లేదండి, అంత బాగున్నాయి.
అవును,
ఇక ఆ తర్వాత మరికొన్ని ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం.
ఇది pure cotton three piece set అండి.
ప్రైస్ గెస్ చేయండి ఎంత ఉందో.
మళ్ళీ పరీక్షలు పెడుతుంది ఆ అమ్మాయి నాకు.
<laughs>
<laughs> ఎక్కువ చెప్తే తక్కువ అంటది, తక్కువ చెప్తే ఎక్కువ అంటది. కానీ బాగుంది అమ్మలు చాలా.
ట్రిపుల్ ఎక్స్ఎల్ అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి.
అచ్చా, ఇందులో కలర్స్ ఉన్నాయి, ప్లస్ మాకు కావాలన్నా సై సైజెస్ కూడా దొరుకుతాయి.
యా, సైజెస్ కూడా.
ఒకవేళ మీ దగ్గర త్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది, మాకు ఫోర్ ఫైవ్ సిక్స్ అట్లా కావాలంటే తెస్తారా?
తెస్తామండి, తెప్పిస్తాము.
తెస్తా, తెప్పిస్తారు. ఓకే, మరి ఇంకేమంటే హాయిగా చాలా బాగుంది. ఇదైతే బాగుందమ్మా జర్నీస్కి, దానికి కాటన్ కూడా చాలా బాగుంది క్లాత్ కదా.
ప్రైస్ గెస్ చేయలేదు మీరు.
నువ్వు చెప్పేలే, ఇంకా నేను టెన్షన్ తట్టుకోలేను చెప్పేసి.
<laughs> Twelve fifty.
Twelve fifty చాలా బాగుందండి, తక్కువలో ఉంది, మంచిగా ఉంది డ్రెస్, చాలా బాగుంది. క్లాత్ కూడా మంచి కాటన్, మనం రఫ్ అండ్ టఫ్గా ఎలా అయినా వాడి పడేయచ్చు. మెటీరియల్ తీసుకుని కుట్టించినా కూడా మనకి ఇంతలో రాదు. నెక్స్ట్ అమ్మా, ఇందులో మీకు కలర్స్ దొరుకుతాయండి, అన్ని సైజులు కూడా దొరుకుతాయి, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయి.
ఇది త్రీ పీస్ సెట్ అండి మళ్ళీ.
త్రీ పీస్ సెట్, మంచి డార్క్ కలర్, మగ్గం వర్క్ వచ్చింది నెక్ దగ్గర. తర్వాత మనకి దుప్పటా వచ్చి ఫ్లోరల్ తోటి వస్తుంది. ఇది బాటమ్, చందేరీలో దుప్పటా వచ్చింది, చాలా బాగుంది. ఇలా ఎంత హాయిగా ఉంది డ్రెస్. ఎంతవరకు ఉంది అమ్ములు?
Eleven twenty five.
Eleven twenty five రీజనబుల్గా ఉన్నాయండి అన్నీ కూడా. నెక్స్ట్ అమ్మా, ఇది కూడా చాలా బాగుంది. ఏ నెక్ దగ్గర ఎంత బాగుందో, నెక్ బాగా ఇచ్చారండి వర్క్. ఒకప్పుడు ఇవి బాగా వచ్చేవి, ఆ తర్వాత ఏవో వేరే వేరే డ్రెస్సులు వచ్చి కట్టడం మానేశారు. కానీ ఇవండి పార్టీ వేరుగా చాలా బాగుంటాయి ఇవి. దుప్పటా వచ్చి మనకి ఆర్గంజాలో ఇలా వస్తుంది.
దీని ప్రైస్ లెవెన్ ఫిఫ్టీ అండి.
Eleven fifty. Okay, eleven ఫిఫ్టీలో ఎంత బాగుందో చూడండి. కాలర్ దగ్గర అంతా కూడా మనకు వర్క్ వచ్చింది. లెవెన్ ఫిఫ్టీ అంటే పెద్దగా మంచి టాప్స్ కూడా ఏవి రావట్లా. అలా చూసుకున్నప్పుడు డ్రెస్ మనకి మంచిగా వచ్చినట్టే,
ఈ రోజుల్లో మనకి చున్నీకే ఓన్లీ దుపట్టాకే కాస్ట్ ఎక్కువ పెడుతున్నాము.
అంతే కదమ్మా. అవును, అలా చూసుకున్నప్పుడు మనకి మంచి ధరలో డ్రెస్ మొత్తం వచ్చేస్తుంది కదా. ఇది కూడా బాగుంది, వైట్. ఇది దుపట్టా వస్తుందండి, బాందని డిజైన్లో వస్తుంది. ఇది నెక్, ఇది చాలా బాగుంది. ఇది ఎంత ఉంది అమ్ములు?
Twelve fifty.
Twelve fifty. ఇందులో మనకి కలర్స్ కావాలన్నా దొరుకుతాయి, లేకపోతే ఓన్లీ వైటా?
వైట్ ఉంది, కలర్స్ కావాలంటే తెప్పిస్తాము.
వైట్లో అచ్చా తెప్పిస్తారు. ప్లస్ ఇందులో సైజెస్ త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా దొరుకుతాయి.
సై యా, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది.
ఓకే, ప్రతి దాంట్లో మీకు త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా దొరుకుతాయండి. మరి ఈలోగా అయిపోతే నేను ఏం చేయలేను, కానీ మామూలుగా అయితే మాత్రం త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయి. ఏ డ్రెస్ మీరు తీసుకుని. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, బాగుంది. కోటా దుప్పటా ఇచ్చారు. మళ్ళీ ఫ్యాబ్రిక్ వచ్చి మనకు మల్ కాటన్ స్టైల్లో ప్యూర్ కాటన్ వచ్చిందండి. ఇదంతా కూడా మళ్ళీ మగ్గం వర్క్ చేశారు, చాలా బాగుంది. ఇవన్నీ కలకత్తా బేస్డ్ డ్రెస్సులు కాబట్టి మీకు ఇలా కలర్స్ మంచిగా వస్తాయి. ఇది కూడా బాగుంది, మంచి గ్రీన్, గ్రీన్కి దుపట్టా బాగా ఇచ్చారు ఫ్లోరల్.
లైట్ గ్రీన్.
ఎంత ఉంది అమ్ములు ఇది?
థౌజండ్ అండి, జస్ట్ థౌజండ్.
థౌజండ్. చాలా బాగుంది. థౌజండ్లో ఎంత బాగుందో చూడండి డ్రెస్. ఇది కూడా మీకు త్రిపుల్ ఎక్స్ఎల్ దాకా దొరుకుతుంది. నెక్స్ట్ టిష్యూలోనండి, టిష్యూలో కూడా చాలా బాగుంది, మంచిగా వచ్చింది టిష్యూలో లావెండర్ కలర్.
దుపట్టా వచ్చి ఇలా వస్తుంది. వీటన్నింటికి కూడా ఏంటంటే కాలర్ దగ్గర మనకి ఇక్కడ నెక్ దగ్గర వర్క్ చాలా బాగుంది. ఇది రా సిల్క్, మనకి ఇక్కడ రా కాటన్ వచ్చింది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఎంత ఉందమ్ములు?
సెవెంటీన్ హండ్రెడ్ అండి.
సెవెంటీన్ హండ్రెడ్. ఇది ఒక్కటే కొంచెం ధర విన్నామేమో అంతే, మిగిలినవన్నీ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇది కూడా బాగుంది. చిన్న చిన్న పార్టీ వేర్లుగా జర్నీస్కి అలా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా నెక్ దగ్గర ఎక్కువ వర్క్ ఇచ్చారు. దుప్పటా వచ్చి ఏంటంటే మనకి టస్సర్ వస్తుంది, టస్సర్ దుప్పటా ఇచ్చారు.
Just twelve hundred.
Just twelve hundred. చాలా బాగుంది. నెక్ బాగా వర్క్ బాగా ఇచ్చారు. ట్వెల్వ్ హండ్రెడ్లో మీకు ఈ డ్రెస్ వస్తుంది.
వైట్లో కాటన్ అండి.
ఇది చాలా బాగుంది అసలు. వైట్ కాటన్ ఎంత బాగుందండి. అంటే నాకు బేసిక్గా పిల్లలకంటే అలాంటివన్నీ బాగుంటాయి. కొంచెం మేము మిడిల్ ఏజ్ వాళ్ళ జర్నీస్కి దానికి వాడాలన్నా కూడా చాలా బాగున్నాయి. ఇది బ్యూటిఫుల్గా ఉంది. ఎంత ఉందమ్మా ఇది?
Seventeen fifty.
Seventeen fifty. అసలు ఎంత బాగుందో. జైపూర్ కాటన్. జైపూర్ కాటన్లో కూడా ఇంకా వీళ్ళ దగ్గర ఇంకా డ్రెస్ కూడా చాలా వచ్చే ఉన్నాయండి. మీరు ఈలోగా టచ్లో ఉండి వాళ్ళ నెంబర్స్ అవి ఇస్తాను కాబట్టి మీరు కనెక్ట్ అయ్యి ఉంటే కనుక ఏదైనా వచ్చినా మీరు పిక్స్ అది కూడా పెడతారు. మీకు ఇన్స్టా పేజ్ అది ఉందా?
యా పెడతాం. ఉందండి, Srivalli collection.
అవన్నీ ఇస్తే మనం Valli Srivalli Collections, Srivalli కలెక్షన్స్లో మీరు ఆ పేజ్లోకి వెళ్ళి మీకు నచ్చింది ఏదైనా ఉన్నా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పిక్ చేసుకోవచ్చు.
Srivalli collection.
మనం శారీస్ లాగా ఏంటంటే ఎక్కువ కాదు కాబట్టి ఇవి వెంట వెంటనే మారిపోతూ ఉంటాయి, డిజైన్స్ ఎవ్రీడే మారిపోతూ ఉంటాయి. సో వీటికి కావాల్సిన కలెక్షన్ మీరు చూసుకోవాలనుకుంటే ఇన్స్టా పేజ్ని మీరు విజిట్ చేయొచ్చు. కొంచెం పార్టీ వేర్ కదా, మంచి Colour, cut work వచ్చింది.
Yes.
మిడిల్ అంతా కూడా కట్ వర్క్. దుప్పటా వచ్చి మొత్తం మనకి ఆర్గంజా ఇచ్చారండి.
Pant మన బాటమ్కి కూడా మనకి వర్క్ వస్తుంది.
ఎంబ్రాయిడరీ వర్క్ చేసి ఆర్గంజా ఇచ్చారు. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎంత ఉంది అమలు?
ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
ట్వెల్వ్ హండ్రెడ్లో చాలా బాగా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇందులో అన్ని సైజులు దొరుకుతాయి.
అన్ని సైజులు అండి.
అసలు ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగుందండి. నెక్ దగ్గర పీటా వర్క్ వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ ఏదైనా టూ థౌజండ్ బిలోలోనే మీకు మంచి పార్టీ వేర్ డ్రెస్ వచ్చేస్తుందండి. కూడా లాంగ్ ఫ్రాక్ కదా, ఎంత బాగుందో.
Yeah long frock
క్లాత్ కూడా చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్ వచ్చింది మనకి. ఇక్కడ బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారండి, మగ్గం వర్క్ బార్డర్ లాగా. లాంగ్ ఫ్రాక్లో వాడేయచ్చు, లాంగ్ టాప్ మీ ఇష్టం ఎలా అనుకున్నా కూడా. మంచి పార్టీ వేర్. ఎంత ఉందమ్మా ఇది?
twenty fifty
twenty fifty. చాలా బాగుంది. రెండు వేల యాభై రూపాయలకు వస్తుందండి.
యాభై.
ఇది కూడా చాలా బాగుంది. ఇది ఒక్కటే కొంచెం మనం రెండు వేలు విన్నామేమో, మిగిలినవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ నుంచి మొదలు పెడితే టూ థౌజండ్ వరకు కూడా మీకు ఇక్కడ పార్టీ వేర్ దొరుకుతాయి. చాలా బాగుంటాయి. ఫిక్స్డ్ రేట్స్, ఎందుకంటే అన్నీ కూడా హోల్సేల్ ధరలో ఇవ్వడం కదా. క్లాత్ అయితే అన్ని విధాలా బాగుందండి. మీరు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు.
మీకు ఇక్కడ ఏంటంటే స్మాల్ నుంచి మొదలు పెడితే అక్కడి నుంచి మీకు త్రిపుల్ ఎక్స్ఎల్, తర్వాత త్రిపుల్ తర్వాత four, five, five X L, six X L వరకు కూడా వారు తెప్పిస్తారు.
six
మీరు ఆర్డర్ పెట్టిన మాకు ఇలా కావాలి అని అడిగితే వాళ్ళు ఖచ్చితంగా తెప్పిస్తారు. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి అమ్మలు. ఇవన్నీ కూడా మనకి అదే ధరలు అంతే, అన్నీ కూడా.
అన్ అన్నీ అంతే.
త్రీ పీస్ సెట్ ఉందండి. తర్వాత మనకి ఏంటంటే టాప్స్లా ఉన్నాయి, ఫ్రాక్స్లా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేను అన్నీ కూడా ఒక వీడియోలో చూపించాలంటే చాలా కష్టము. ఈలోగా మనకి క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఉంది, హ్యాపీ న్యూ ఇయర్ ఉంది. అలాగే నేను చూసిన దాన్ని బట్టి చూస్తే ఇక్కడ అంతా కూడా హాస్టల్స్, ఆడపిల్లలు షాపింగ్ బిజీతో తిరుగుతున్నారు. మీకు చాలా బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి, బాగున్నాయండి.
అవును.
మలబార్ గోల్డ్ మనకి కేపీహెచ్బీ మార్కెట్ ఏరియాలో మలబార్ గోల్డ్ పక్క గల్లీలో ఫోర్త్ బిల్డింగ్ అండి, Srivalli Collections. త్వరలో చీరలు కూడా తెప్పించే మీరు మంచివి.
యాహ్! తప్పకుండా అండి.
<laughs> అవి రాగానే బడ్జెట్ రేంజ్ చీరలు నేను నేను మీకు అందిస్తానండి. ఆ చీరలు మీకు ఎంత బాగా బడ్జెట్లో అనిపించాయో డ్రెస్సెస్ కూడా అంతే బడ్జెట్లో అలాగే ఉన్నాయి. సో మీరు డైరెక్ట్ ఇక్కడ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు చూసుకుని, లేదంటే ఆన్లైన్ ద్వారా మీకు ధర కలర్ నచ్చితే కనుక మీరు అంటే మోడల్ అది నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంది అమ్మలు, thank you.
Thank you. Thank you అండి.
అలాగే మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి, వీడియో కాల్లో కూడా తీసుకోవచ్చు. ఇంకా తర్వాత మీకు బల్క్గా
Instagram పేజ్ కూడా ఉందండి. అందులో డైలీ ఆహ్, కొత్త డ్రెసెస్ అప్‌లోడ్ చేస్తుంటాం. కొత్త కలెక్షన్.
ఓకే, ఇంకా ఏ రోజుకి ఆ రోజు, ఎందుకంటే డ్రెస్సెస్ కదా అప్డేట్ వెంట వెంటనే డైలీ ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఎవ్రీ డే.
So Insta page Srivalli collections అండి, మీరు అలా వెళ్ళి ఇన్స్టా పేజ్లో కూడా చూసుకోవచ్చు. నా నేను వీరి దగ్గర ఆ ఐడి తీసుకుని మన డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ ఐడి సహాయంతో చక్కగా ఇన్స్టా పేజ్ని అంతా కూడా చూసుకుని మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, అంతే కదా.
అంతే.
Thank you so much అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది.
Thank you అండి. Thanks for coming అండి.
నాకా నాకు బాగున్నాయండి, అన్నీ బడ్జెట్లో ఉన్నాయి, కూల్గా ఉన్నాయి.
<chuckles>
మనకి ఇంతలో చాలు, హాయిగా ఒక రెండు వేలు తీసుకుంటాం అంటే ఐదేసి వందలు అలా నాలుగు డ్రెస్సులు తీసుకోవచ్చు. సంక్రాంతి మూడు రోజులు కట్టేయచ్చు. హ్యాపీ న్యూ ఇయర్ కూడా కట్టుకోవాలనుకుంటే ఒక వెయ్యి రూపాయలు యాడ్ చేయండి, చక్కగా నాలుగైదు డ్రెస్సులు వస్తే తర్వాత డైలీ వేర్గా వాడుకోవచ్చు. చాలా బాగున్నాయి. అందరికీ కూడా thank you so much అండి వీడియోని చూసినందుకు. అలాగే మీరు లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి, నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. Thank you.